రాజంపేట స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద చేతన్ ఫౌండేషన్ సహకారంతో వికసిత ఫౌండేషన్ ఆధ్వర్యంలో కృత్రిమ కాళ్ల కొలతల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాజంపేట ఎంఈఓ దాసరి సుబ్బరాయుడు పాల్గొన్నారు. వికసిత ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు శూలం లక్ష్మీదేవి సంస్థ కార్యక్రమాల గురించి వివరించారు. వికలాంగులకు కృత్రిమ కాళ్ల ద్వారా వారి అవసరాలను తీర్చుకునే విధంగా చేతన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఐదు వేల మందికి కృత్రిమ కాళ్లు, రెండు వేల ప్రైస్ సైకిళ్లు, రెండు వేల వీల్ చైర్లు అందజేసినట్లు తెలిపారు.
బాగా సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి విషయంలో మాకు సపోర్టింగ్గా ఉన్నందుకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే అన్ని బాగున్న వాళ్ళు చేయడానికి ఎందుకు వెనకంజ వేస్తారు, కానీ మీరు హుషారుగా ఇక్కడ చేస్తున్నారంటే చాలా గ్రేట్ అన్న. ముందుగా మా చేతన ఫౌండేషన్ వారికి ఇంత దూరం వచ్చినందుకు ప్రత్యేక వాళ్ళకి కృతజ్ఞతలు. ఎందుకంటే ఎంతో మంది వికలాంగులకు సపోర్ట్ చేయడం కోసం ఇక్కడికి వచ్చారు వాళ్ళు. వారికి ప్రత్యేకంగా మా ఆహ్వానం మేరకు వచ్చినందుకు మా వికసిత ఫౌండేషన్ తరఫున ప్రత్యేకంగా సార్ వాళ్ళకి ధన్యవాదాలు.